డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
భారీ వర్షాలు బెంగళూరును అతలాకుతలం చేస్తున్నాయి. ఎండాకాలం ఒక పక్క దంచి కొడుతుంటే మరోపక్క అకాల వర్షాలు కర్ణాటక రాజధానిని బెంబేలెత్తిస్తున్నాయి. బెంగళూరులో భారీ వర్షాలు కురవగా అనేక ప్రాంతాలు నీట మునిగాయి. మరికొన్ని ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం కర్ణాటకలోని దాదాపు పద్దెనిమిది జిల్లాల్లో మే ఇరవై నాలుగు వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో కొన్ని చోట్ల ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ కూడా అందించింది. ప్రధానంగా ఉత్తర కన్నడ, దక్షిణ కన్నడ, ఉడిపి, బాగల్కోట్, బెల్గాం, బీదర్, ధార్వాడ్, గడగ్, హావేరి, చిత్రదుర్గ, హసన్, కొడగు, శివమొగ్గ, తుమకూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఆ ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతోంది. ఇక కర్ణాటక రాజధాని బెంగళూరు, దాని చుట్టుపక్క ప్రాంతాల్లో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోపక్క గడిచిన మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఆఫీసులకు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక చోట్ల రోడ్లపై భారీగా వర్షపు నీరు నిలిచిపోయి అస్తవ్యస్తంగా మారడంతో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోపక్క అకాల వర్షాలతో సందుల్లో, అపార్ట్మెంట్ సెల్లార్లలో నీరు మోకాళ్ల లోతు వరకు నిలిచిపోయింది. ప్రధానంగా నగరంలోని డ్రైనేజీ వ్యవస్థలు సరిగ్గా పనిచేయకపోవడం నీరు నిలిచిపోవడానికి కారణంగా ప్రజలంటున్నారు. దీంతో సందులు నీటి సరస్సులుగా కనిపిస్తున్నాయి. మరోపక్క భారీ వర్షాలకు కార్లు మునిగిపోయాయి. కొన్ని చోట్ల రోడ్లు చెరువులను తలపిస్తూ ఉంటే మరికొన్ని చోట్ల కూలిన చెట్లతో బెంగళూరు వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. అయితే ఇంకా రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కనీస అవసరాలకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.